సార్ ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే దయచేసి అనుకోండి కనీసం పొట్టైనా తగ్గింది మీటింగ్ స్టార్ట్ చేయండి సార్ మీటింగ్ అతని గురించి అతను రాకుండా మనం వాక్ రానివ్వండే ఎలాగైనా ఏసీపీ గారిని బుక్ మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగ్ అదేంటది వీడి మీద కంప్లీట్ ఇవ్వడానికి రాలేదు మనం ఒక వెహికల్ శాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది ఏ వెహికల్ సార్ మీ పని మీరు చూసుకోండి సార్ మేము వెళ్ళి మా పని చూసుకుంటాం ఏ పని నేను చెప్తాగా ఎక్కడికి మా ఏసీపీ గారు వస్తున్నారు సార్ ఆయన మైసూర్ మహారాజా మరి రమ్మా ఏంటో ఏం చేయబడ్డారు సార్ బాడ ముప్పై అన్నాడు మనం ఇరవై అన్నాం ఫైనల్ గా పాతిక్కి తగ్గట్టం చూసారా చూసారా మీ ముందే సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాడు సెటిల్మెంట్లు అంటారండి కాశీ గారు నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి బయట కూరగాయల రేట్లు ఎలా మండిపోతాయి తెలుసా టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు సార్ మీ కంప్లైంట్స్ ఏమిటో చెప్పండి ఏం చెప్పమంటారు సార్ రియల్ ఎస్టేట్ దందాలు దొంగలతో పార్ట్నర్షిప్ ఆ ఆ ఏంటి ఆ కాల్ ఏంటి మేము కేసులు పెడుతుంటే ఏం చేస్తున్నాడు సార్ సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు సస్పెండ్ చేశాను సార్ ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా సెంట్రల్ నుంచి కమిటీ రావాలి ఎంక్వైరీ చేయాలి సాక్ష్యాలు ఆధారాలు అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష ఎలా ఇస్తాం సార్ అవేవో పార్థాయ్ అంటూ ఎయిట్ నాట్ వన్ వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు పోని నా తోటి జోనల్ ఆఫీసర్ ఎవరైనా మీకు సాక్షి చెప్తారా మన డీజీపీ రంగారావు అడగండి ఐచ్వంటి కరెలా ఉంది సార్ లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్ నీకైటెంటూ ఉందని బాబు కలా తెలుసు బాబే ఇచ్చాడు కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారు అడగండి బాబు ఇక్కడ ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి ఏంటి ఇల్లా గృహ ప్రేసం ఇప్పుడు ఇరవై అనుకుంటున్నావు రేపు ఆఫీస్కి వచ్చి కార్ ఇస్తా బాబు పర్లేదు పర్లేదు అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే ఏంటి పనిచేసుకుంటున్నారా అదే సార్ పని చేసుకుంటుంటే ఈ మీటింగ్ అసలు మా స్వామి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్ పెట్టి సదరు డీజీపీగా గా టైం వేస్ట్ చేయకండి అసలు ఆయన ఎవరు కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించాను నాలుగో సింహమేరా వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్ తో వచ్చాడు జీకే గుడ్ మార్నింగ్ డే ఆగు అది జీకే గారితో ఎంగిలి ప్లేట్ ఏనా అవును సార్ ఏంటా కుర్తి అడుగుతే ఇంకో ప్లేట్ ఇస్తారుగా రాజా

రే అర్ధరాత్రి రోడ్డు మీద తాగి తన్నరా ఏంట్రా పోలీసు యూనిఫామ్ మీదే రే నువ్వు పోలీసులు కొట్టావా రాజా వాడేదో స్టేట్ ర్యాంక్ కుట్టినట్టు అలా ఫీల్ అయిపోతావు ఏంటి రాజా డిజిపి కేసు ఫైల్ చేయించాడు నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను మాట అర్థమయ్యేలా చెప్పి రాజా మన ఆడితో పోలీసులకు సారీ చెప్పించు రాజా అమ్మో సెంటర్ లో వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి కనకపు సింహాసనము మీద సునకమును కూర్చుంటే పెట్ట వెనకటి గుణమేల మాను వినరా సుమతి ఏంటి కన్ఫ్యూజన్ సుమత భానుమతి అన్న ఎంపీ అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తా పెట్టి ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా ఫోన్ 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 ఇవ్వేస్తా పదవి తీయించేస్తావా నిజంగానే తీయించేస్తావా నేనంత దద్దమ్మనా నా పదవిని నేను కాపాడుకోలేనా రాజా నాని నన్ను కొట్రా అంకుల్ నన్ను కొట్రా కొట్టా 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 సీకే నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ ని కొట్టాడు హోమ్ మినిస్టర్ ని కుట్టిన వాడు అఫ్సాల్ పోలీసులు కొట్టలేడా ఇది ఒక పెద్ద కేసా దీని రక్షణ పడాలా నేను లేదా నీ ఎగిరి మెతుకు తినేవాడిని నేను మాట్లాడినా డీజీపీతో చెప్పండి సార్ రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కురాలను కుట్టారంట ఇప్పుడే తెలుసుకున్నాను వాళ్ళ రెండు వరాలు సస్పెండ్ చేయండి సార్ అది సస్పెండ్ చేయండి ఇంటే కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో డీజీపీ నా తమ్ముడిని పొలిటికల్ లీడర్ గా చూడాలన్నది నా డ్రీమ్ దానికి ఎవడడ్డొచ్చినా నేను హర్ట్ అవుతాను లక్ నెక్స్ట్ టైం చిన్న డౌట్ ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం పులికి జింకంటే ఎందుకు కోపం వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా నేచర్ ఇన్స్టింగ్ అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం పోలీస్ ఇప్పుడు ఏం చేద్దాండి అర్జెంట్ పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్ అవ్వరండి మరీ కమిటీ తయారయ్యారు క్లైమేట్ చూడు రొమాంటిక్ గా ఉందో ని నివాలండి ఇప్పుడు మీ డాలింగ్ ఎలా కలుస్తారండి ప్రెస్ మీట్ పెడదాం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎవరు ప్రెస్ మీట్ పెడతారు ఆ ఏటీఎం దొంగ దొంగతనం చేస్తూ రెడ్ హండ్రెడ్ గా పట్టుబడ్డారు ఇప్పటికి దొంగలు వస్తారండి హలో ఈ 881 పికర్కి ఇంకా పెయిన్స్ తగ్గ అపోలో జట్టు తిరుగుతూనే ఉన్నాం. ఇపడి దొంగతనాలు ప్రెస్ మీట్ అంటే కాపలాలు కూలిపోతాయి సార్. రెడ్డి, నస్త మోటివేట్ చేయవయ్యా. మోటివేట్ చేయတယ် అనుకోలేవను ఎంట్రీ సైడ్ వస్తున్నారు రండి. సెంట్రల్ జిల్కిల్తన్నారు. ఏమయ్యా ముసుగులేస్తా ఓకేనా? ముసుగులేటంటే ముసుగు. ఫార్దయ్. ఆటో ప్రెస్. ఆ స్టేడియంలో చోరీ అలా జరిగింది సార్. ఏంటి ఎంట్రీ చెప్పండి. కొత్తగా వచ్చవా? అగైన్స్ గేట్ ఇక్కడ మాట్లాడతే ఆ చానల్లో మాట్లాడాల రామా.

ఏంటే మీ అమ్మాయి అరే కొంచెం కూడా కాపరేట్ చెప్పాలా డీటెయిల్స్ అలా తెలుసుకుంటాం మా అమ్మాయి ఎందుకు చెప్పదండి మీరు పోలీస్ ఆఫీసరే కదా మీ బ్రెయిన్ వాడు తెలుసుకోండి రాత్రి మనకు దొంగ దొరికాడు కదా ఇది కేజీ బంగారం కొట్టేసిన అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చాయి ఫ్లాట్ నెంబర్ ఫోర్ హౌస్ నెంబర్ వన్ జీరో ఫోర్ దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు అలా కట్టి పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్ అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్ పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు దాంతో శనివారం మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపురం చేస్తానందే మీరు కానీ ఇంటికి వస్తే మీ చేతిలో తాలెట్టి పెళ్లి వేస్తుంది బంగారం సార్ దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా రెడ్డి గారు మన తక్షణ కర్తవ్యం ఏంటి సోయోతన చెల్లి నొదిలి పెట్టి వాళ్ళ అక్కడి నొక్కితే ప్రయోజనం ఉంటుంది బల రెడ్డి బల మహి డాలింగ్ మహి ఎక్కడ నొప్పిచ్చి ఎవరండి మీరు నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి ఎంత ధైర్యం మా చెల్లెల్ని లవ్ చేశారు ఏసీపీ గారు మరిదిగారు రండి రండి కూర్చోండి వదిన గారు ఇంత కాస్ట్ లింట్ లో ఇంత నాస్టీ ఫర్నిచరా రెడ్డి గారు మార్చేద్దాం ఇంత మోడర్న్ షోకేస్ లో అంత ఓల్ టీవి ఆ మార్చేండి అంత అందమైన మెడ ఇలా బోసుగా ఉందేంటి మరిది గారు మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి అది మా ఏరియాలోకి రాదు పర్లేదులేండి మరిది గారు ముందు మీరు కూర్చోండి మీకు మర్యాదలు చేసుకోవాలి ఏంటి తీసుకుంటారు కాఫీ టీ కూల్ డ్రింక్ ఏమండి ఏంటి కాంత ఇలా యూనిఫాంలో బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా ఎందుకు రావు బాబు ఆ మధ్య వన భోజనానికైనా అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు కాంతం కిచెన్ లో మరీ ఒక్కగా ఉంది డ్రెస్ తీసేనా బరువుగా ఉంది తాడి తీసేనా అక్క త్వరగా లంచ్ బాక్స్ రెడీ చే డైరెక్ట్ ఇంటికి వచ్చేసాడు ఏ వెళ్ళికి నుంచి చాలే ఊరుకో మర్దిగారు రాకి రాకి ఇంటికి వస్తాను నువ్వు బయటికి వెళ్ళమంటావు పెళ్లి కాసేపు కవర్లు చెప్పు మర్యాదగా బయటికి వెళ్ళు లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్ లో లైవ్ షో పెట్టి నేను ఊతి కారేస్తాను వదిని గారు ఉండండి మర్రి గారు ఏంటే నువ్వు చేసేది నీకున్నది బోడి ఒక్క ఛానలే నీకు ఆపోజిట్ గా ఇరవై ఛానళ్లు ఉన్నాయి నేను మర్రి గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది పాపే బాబుని గిల్లింది పాపే బాబుని దువ్వింది అని చెప్తావు ఏం చేస్తావు అక్కా మధురా మిచిలితో రెస్టారెంట్ వెలర్ ఉంది తీసుకెళ్ళు నాతో రాదుగా ఫ్యామిలీతో వస్తుందిగా అక్క ముందు ఇన్ని నీచేర్స్ ఖాళీగా ఉంటే ఇలా అద్ద కొన్ని ఇరుకొని కూర్చోవునా అందరం కలిసి కూర్చొని తింటే బాగుంటుంది కానీ దూర దూరంగా కూర్చొని తింటే ఏం బాగుంటుంది అని ఏం అర్దిగారు చెప్పారు ఇంటికి పని చెప్తా పోలీస్ అంకుల్ ఆటోగ్రాఫ్ ఆహా హో డైలాగ్ కూడా చెప్పండి ఆ పోలీస్ ఔరికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు పోస్ట్ ఆఫీస్ హాయ్ ఫ్రెండ్స్ నౌ ఇయర్ అనౌన్సింగ్ విజిటింగ్ బెస్ట్ కపుల్ ఆఫ్ ది ఇయర్ గోస్ టు మిస్టర్ కళ్యాణ్ అండ్ మహతే నేను మోస్ట్ విజిటింగ్ కిండి ఇక్కడ వచ్చింది ఫస్ట్ టైం కదా yeah